Hi hello welcome to my channel crazy Shailu one four three. So ఈరోజు కర్రీ వచ్చేసి రొయ్యల కూర. సో ఇక్కడైతే నేను ఒక కేజీ రొయ్యలు అయితే తీసుకొచ్చాను. సో వండేది నేను కాదు, మా అమ్మమ్మ. సో నాకు రొయ్యలు కూడా ఎలా వండుతారో తెలీదు. సో ఈ ప్రాసెస్ ఎలా ఉందో, మీరు ఎలా వండుకుంటారో పక్కా కామెంట్ చేయండి. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని మంచిగా రొయ్యలు అయితే అల్లేసుకొని ఆ నీళ్లు ఎగిరిపోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకుంది.
యాక్చువల్గా
సో ఇదన్నమాట ప్రాసెస్. చూసేయండి మిగతా ప్రాసెస్ ఎలా ఉంటుందో.
ఒక కడాయి పెట్టుకొని తర్వాత ఆయిల్ అయితే పోసుకుంటుంది మా అమ్మమ్మ. ఇక్కడైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అదే రెండు గరిటెల నూనె అయితే పోసేసింది. ఇక్కడైతే ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకుంది. మూడు ఉల్లిగడ్డలు మంచిగా కోసేసుకొని ఇప్పుడు వాటిని అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటుంది. ఇది మంచిగా ఫ్రై చేసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు వేయించుకున్నాక దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చిలు అయితే కట్ చేసి వేసుకుంటుంది. యాక్చువల్గా నాకు రొయ్యల కూర వండడానికి రాదు గాయస్, మా అమ్మమ్మ వండుతుంది. ఇప్పుడు అందుట్లోనే మెంతి కూర వేస్తుంది, మెంతాకు. సో ఇవన్నీ మంచిగా ఏగేదాకా వేయించుకోవాలి. ఇందాక చూసారు కదా రొయ్యలు మంచిగా ఫ్రై చేసి పెట్టుకుంది ఇలా. ఇదో మా అమ్మమ్మ. ఎంతకైనా అప్పటి వాళ్ళు వంటలే బాగుంటాయి గాయస్. మా అమ్మమ్మ టేస్టీగా వండుతుంది వంటలన్నీ. అందుకే మా అమ్మమ్మ వచ్చినప్పుడల్లా మేము వండించుకుంటాం ఇలా. మీరు ఎంతమంది మీ అమ్మమ్మలతో ఇలా వండించుకుంటున్నారో కామెంట్ చేయండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ టమాటా అయితే తీసుకున్నాం మేము కేజీ రొయ్యలకి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నాం చిన్న చిన్న పీసెస్గా. ఇప్పుడు దాంట్లో వేసేయడమే. ఇప్పుడైతే దీన్ని ఇలా మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి. చూడండి మా అమ్మమ్మ సిమ్ చేసేసింది. సో మూత తీసేసింది. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలి. సిమ్లో పెట్టాలన్న కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇదో మా అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చింది. ఏ కూర అయినా సిమ్లో పెట్టుకొని వండుకోవాలి ఇలా.
సో పసుపు. ఇప్పుడు కారం వేసుకోండి గాయస్. సో రొయ్యలు కాబట్టి కారం మంచిగా వేసుకోండి దిట్టగా.
టమాటా వేస్తున్నాయి కదా,
టమాటా వేసిర్రు కాబట్టి మా అమ్మమ్మ చెప్తుంది. సో టమాటా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం చూసేసుకోండి.
ఉప్పు తర్వాత వేసుకుంటా.
ఉప్పు మళ్ళీ కొద్దిగా తర్వాత చూసి వేసుకోండి. మా అమ్మమ్మ కొద్దిగానే వేస్తుంది ఉప్పు స్టార్టింగ్లో. సో మీరైతే మీకు తెలిసిపోతుంది కదా, అంత వేసుకోండి. సో ఇప్పుడు మూత పెట్టి మగ్గిచ్చేసుకోండి ఒక ఐదు నిమిషాలు. సో ఇప్పుడైతే మా అమ్మమ్మ రొయ్యలు వేసేసుకుంటుంది.
ఓకే.
సో ఇలా రొయ్యలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. సో టమాటా మంచిగా మగ్గినాక సో లాస్ట్కి ఇలా రొయ్యలు కూడా వేసేసుకొని దీన్ని మంచిగా కలుపుకుంటుంది మా అమ్మమ్మ. నేను ఎప్పుడు రొయ్యలు వండలేదు, ఫస్ట్ టైం మా ఇంట్లో. ఓ ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి మళ్ళీ సిమ్లో మగ్గించుకుంటుంది మా అమ్మమ్మ. యాక్చువల్గా మా అమ్మమ్మ కొత్తిమీర కాడల్ని పడేయదు, ఇలా కొత్తిమీర కాడల్నే కట్ చేస్తుంది. మనమేమో కొత్తిమీర కాడలు కట్ చేసి ఓన్లీ కొత్తిమీర తింటాం. ఎందుకు కొత్తిమీర కాడలు కట్ చేస్తావు?
కాడలు కూడా కొత్తిమీర కాడలు వేస్తే టేస్ట్ ఉంటుంది కూర.
అందరు ఇది పడేస్తారు కదా,
పడేయద్దు.
ఎందుకు?
కొత్తిమీర వాటితోటే ఆకులు తయారవుతాయి, ఏర్లతోనే కాడలు తయారవుతాయి, కాడలతో ఆకులు తయారవుతాయి. కాడలు పడేస్తే ఏ ప్రయోజనం?
అంతే అంతే. సో ఇక్కడ అందరు ఏం చేస్తారంటే ఉట్టి కొత్తిమీర ఒక్కటే తింటారు, కాడలు పడేస్తారు.
ఇష్టం కొంతమందికి అట్లా ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉండదు. మేము ఎప్పుడు కాడలు కడ కడ చేయం, ఒక ఏర్లు మాత్రం కడ చేసి చేస్తాం.
చూసారా ఆయిల్ ఎంత మంచిగా పైకి తేలిందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మా అమ్మమ్మ భలే వండుతుంది గాయస్ వంటలు. సో ధనియాలు, జీలకర్ర, మెంతులు పట్టిన పౌడర్ అన్నమాట ఇది. సో ఇదే దీనికి మసాలా, ఇంకా ఏది వేయొద్దు, నో గరం మసాలా, నథింగ్. సో ఇదే మసాలా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకోండి.
ఉడికినాక కాడలు టేస్ట్ చూడు ఎట్లుంటుంది. కొత్తిమీర కాడలు ఎత్తనే ఉన్నావు కదా, ఉడికినాక కాడలు చూడు.
కొత్తిమీర కాడలు ఎందుకు వేస్తున్నావు అన్నందుకు మా అమ్మమ్మ ఉడికినాక కాడల టేస్ట్ చూడు ఎలా ఉంటుందో అంటుండ్రు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వస్తుందో కూర అనేది. కానీ మా అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా ప్రతి ఒక్క కూరలో కాడలతో సహా వేస్తుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. Maybe that is the secret అని నేను అనుకుంటున్నాను. రెడీయా?
Ready ready.
Yes,
ఉప్పు చూడు.
సూపర్ సూపర్ ఉంది. మా అమ్మమ్మ ఇప్పుడే టేస్ట్ చూడమని ఇచ్చింది.
వేడి వేడి అన్నంలో తింటుంటే ఆహా అదుర్స్ అన్నట్టే. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే like, share, comment and subscribe చేయడం అస్సలు మర్చిపోదు. సపోర్ట్ చేయండి గాయ్స్.